నన్ను రక్షించావు.
నీకు ఒక వరం ఇస్తాను భాము. నిన్ను భజించేవారికి నా దోషం తగదు.
ఒకసారి రామాయణంలో లంకలో యుద్ధం జరుగుతున్నప్పుడు శనిదేవుడు రాక్షసరాజు రావణుడి చెరలో బంధించబడ్డాడు. రావణుడు తన శత్రువులకు శనిదేవుని చూపించకుండా ఆయనను బలమైన ఇనుప గదిలో బంధించి పెట్టాడు. హనుమంతుడు లంక దహనం చేసి తిరిగి వస్తూ ఆ గదిని చూశాడు. లోపల శనిదేవుడు బంధించబడి బాధపడుతున్నాడు. హనుమంతుడు అడిగాడు, దేవా, మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారు అని. దాంతో శనిదేవుడు ఇలా అన్నాడు, రావణుడు నన్ను బంధించాడు, నన్ను విముక్తి చేయు అని. హనుమంతుడు తన తోకతో ఆ ఇనుప గదిని ధ్వంసం చేసి శనిదేవుని బయటకు తీసుకొచ్చాడు. ఆ పైన శనిదేవుడు కృతజ్ఞతతో అన్నాడు, Bajrangbali, నన్ను రక్షించావు, నీకు ఒక వరం ఇస్తాను, నిన్ను భజించే వారికి నా దోషం తగదు అని. అప్పటి నుంచి ఎవరు హనుమంతుని భక్తితో పూజిస్తారో వారికి శని దోషం తగ్గిపోతుంది లేదా ఉండదు. హనుమంతుని కాళ్ళు మొక్కడం, ఆయనను స్మరించడం, Hanuman Chalisa లేదా ఆయన నామస్మరణం చేయడం, ఇవన్నీ శనిదేవుని కృప పొందే మార్గాలే. అందుకే Hanuman పాదాలు మొక్కితే శని వస్తుంది అన్నది పూర్తిగా అపోహ. నిజానికి శని దోషం పోతుంది.
వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మోకీ టౌన్ కి. తర్వాతి వీడియోలో కలుద్దాం.